ఇప్పటికీ కాంట్రాక్టర్ మీ పేరు మీద మొత్తం మోసాలు చేస్తున్నారు. దీనిపైన ఎంక్వైరీకి మేము పోవడం జరిగింది. షార్ట్గా చెప్తున్నాను, ఎక్కువ చెప్పకుండా. ఎంక్వైరీకి పోవడం జరిగింది. మీ కష్టం వేరే వాడు తినేకి వీల్లేదు. ఈయన 172 మంది గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం తీసుకోవాల్సిందే. మీ ఎంత వస్తే అంతవరకు మీరు డబ్బులు ఇవ్వాల్సిందే. కానీ కాంట్రాక్టర్లు కొందరు అందరూ కలిసి ఈ డబ్బులన్నీ దీన్ని తింటున్నారని మాకు తెలిసి మేము కలెక్టర్కు ఇచ్చాము. దాన్ని మొత్తం వసూలు చేపించి మీకు ఇచ్చే వరకు మేము పోరాడతాము. మీ వెంబడి మేము ఉంటాము. మీ కష్టాన్ని వేరే వాడు తినడానికి ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే ఏసీలో కూర్చొని లక్షలు తింటున్న వాళ్ళకంటే మీరు పొద్దున్న లేచి వచ్చి ఇక్కడ క్లీన్ చేసి ఎవరికి రోగం రాకుండా అన్ని చేసేవాళ్ళు. మీ పైసలు తీసుకొని వాళ్ళు ఏం బతుకుతారు? వాళ్ళు ఎవరు బాగుపడరు. మీ పైసలన్నీ మీకు ఇప్పించే వరకు మేము అండగా ఉంటామని చెప్తున్నాం. నమస్కారం.